చేసుకుంటున్నారు. ఇప్పుడు ఒక కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు అని చెప్పారంటే ఆ కుటుంబ సభ్యుల వివరాల సేకరణ అనేది మనకు ఆవశ్యకత, భార్య భర్త. కాబట్టి ఏదైతుందో రేషన్ కార్డు దాన్ని కొంత పరిగణలోకి తీసుకున్నారు. సపోజ్ రేషన్ కార్డు లేని కుటుంబాలు ఉన్నాయి. రేషన్ కార్డు లేని కుటుంబాలకు కూడా లోన్ మాఫీ వర్తింప చేయబడుతుంది. రేషన్ కార్డు లేని కుటుంబాలకు కూడా రుణమాఫీ వర్తింప చేయబడుతుంది. ఈ కుటుంబ సభ్యుల వివరాలను ఏదైతుందో సేకరించడము ఈ మండల వ్యవసాయ శాఖ అధికారుల యొక్క బాధ్యతగా నిర్ణయం చేయడం జరిగింది. ఎవరైతే రేషన్ కార్డు లేని వాళ్ళు ఏదైతుందో ఎట్లా ఇప్పుడు నేను ముందు పేర్కొన్నట్టు Aadhaar miss matching, name miss matching పేర్కొన్నానో, ration card లేని వారు కూడా ఏదైతుందో
బయట రాలేదు.
వాళ్ళ అర్హతకు అనుగుణంగా వాళ్ళు ఎంఈఓ పోర్టల్లో అదొక మన పోర్ట్ అది ఉంది, రైతు సమాచార నిమిత్తం అని చెప్పని అందులో మనం నమోదు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. మీరు నమోదు చేసుకుంటే మీకు నెల రోజుల లోపు 1 month period from 15th August ఈ నెల లోపు ఏదైతే ఉందో ఆ కుటుంబంలో సభ్యుల వివరాలను స్వయంగా వ్యవసాయ శాఖ అధికారి సేకరించి ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు వారి అర్హతకు అనుగుణంగా రుణమాఫీ చేయబడే విధంగా చర్యలు చేపట్టబడడం జరుగుతుంది. ఇప్పుడు 2 లక్షల పైబడ్డ వారు కూడా ఉన్నారు. ఉదాహరణ 2 లక్షల పైబడ్డ వారు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా రుణమాఫీ వర్తింపజేయబడుతుంది. 2 లక్షల పైబడి ఉన్న వారికి కూడా వాళ్ళు ఏదైతే 2 లక్షల పైబడ్డ మొత్తాన్ని ఏదైతుందో వారు చెల్లించాల్సిన బ్యాంకుకు చెల్లించి ఆ రిసీట్ ఏదైతుందో సంబంధిత వ్యవసాయ శాఖ అధికారికి ఇచ్చేస్తే వారికి 2 లక్షల రూపాయల వరకు ఆ రుణమాఫీ మొత్తం వారి అకౌంట్కు జమ చేయబడింది. ఏక మొత్తంగా 1,00,000 రూపాయల వరకు మాఫీ చేయడం జరిగింది. 2008-9. సరే, తదుపరి అధికారానికి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏనాడు కూడా రైతాంగాన్ని రుణ విముక్తం చేయాలి, వాళ్ళకి అండగా నిలవాలి అని ఒక భావన తలంపు అనేది ఆ పార్టీకి లేదు.
అది ఎంతవరకు ఏదైతే బడా పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు, అంబానీ అదాని లాంటి వారికి ఏదైతుందో వాళ్ళను ఏ విధంగా రుణవిముక్తులు చేయాలి, బ్యాడ్ డెప్ట్ అనే నెపంతో లక్షలాది కోట్ల రూపాయల వెసులుబాటు ఏదైతుందో అంబానీ అదాని లాంటి వ్యాపారస్తులు కలిగిస్తున్నారు తప్ప దేశంలో రైతాంగాన్ని రుణముక్తులు చేయాలని భావన సంకల్పం మాత్రం లేదు. ఇప్పుడు వాళ్ళు అమలు చేస్తుంది ఏంటి? ప్రైమ్ మినిస్టర్ కిసాన్ సమ్మాన్ యోజన. కేవలం ఒక రైతు కుటుంబానికి 6,000 రూపాయల వరకు 3 పర్యాయాలు, 2,000, 2,000, 2,000, కమతంకు సంబంధం లేకుండా, ఎక్స్టెంట్కు సంబంధం లేకుండా. సరే, అందులో పొందుపరిచిన ఆంక్షలు కూడా మనకు తెలుసు. అదేవిధంగా చట్టసభకి ఎంపికైనటువంటి వారికి వర్తించదు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు వర్తించదు, విశ్రాంతి ఉద్యోగస్తులకు వర్తించదు, అట్లాగే ట్యాక్స్ పేయర్కు వర్తించదు, అవన్నీ ఉన్నాయనుకోండి అది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో వీళ్ళు ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా అమలు చేసే ప్రయత్నంలో భాగంగా వీళ్ళు 18,000 కోట్లు కొట్టి ఇవాళ విడుదల చేయబడి అమలు జరిగింది. సరే, వివిధ కారణాలు, ఉదాహరణకి ఏదైతుందో ఆధార్ మిస్ మ్యాచింగ్. ఇప్పుడు ఈ loan is linked with Aadhaar. Aadhaar mismatching అయ్యే వరకు ఏదైతుందో ప్రభుత్వం వారికి ఒక అవకాశం ఇచ్చింది ఆధార్ సరి చేసుకోవడానికి. ఎప్పుడైతే ఆధార్ సరి చేయబడుతుందో automatically they will get the loan wavering, అప్పు రుణం మాఫీ చేయడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ ఏదైతుందో దాన్ని సరి చేయబడటంతో automatically they will get entitlement for loan wavering, ఆ స్కోప్ ఇచ్చింది. అట్లాగే నేమ్ మిస్ మ్యాచింగ్, కొన్ని సందర్భాల్లో పేరు మిస్ మ్యాచ్ అవుతుంది. ఆ పేరు మిస్ మ్యాచింగ్ కూడా ఏదైతుందో దాన్ని సరి చేసుకోవడానికి కొరకు కూడా ఆప్షన్ అవకాశం ఇచ్చింది. దాంతో పాటుగా ఉదాహరణకు రేషన్ కార్డు అనేది ఇది ఆంక్ష కాదు. రేషన్ కార్డు అనేది ఎందుకు దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటున్నాము? కుటుంబ సభ్యుల వివరాల సేకరణ కొరకు తీసుకుంటున్నాం.
స్పీడ్ ఎక్కువ.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని రుణవిముక్తులను చేయాలనేటువంటి ఒక భావన సంకల్పంతో ఆనాడు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ 2 లక్షల రూపాయల వరకు రైతు చెల్లించాల్సిన పంట రుణం ఏదైతుందో పూర్తి స్థాయిలో మాఫీ చేయడం జరుగుతుందని చెప్పని పేర్కొనటం, దానికి అనుగుణంగా ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 8 మాసాలు గడుస్తుంది, 8-9 మాసాలు. అంటే వాస్తవంగా ఎన్నికల్లో పేర్కొనేటువంటి అంశాలు ఎవరే కానీ కొంత పాజిటివ్ దృక్పథం తీసుకున్నప్పటికీ అమలుకు సంబంధించి కొంత ఎప్పుడవుతుంది ఏంటి అనేది వేచి చూడడం అనేది సహజం. కానీ పంట రుణం మాఫీకి సంబంధించి ఏ విధమైనటువంటి వేచి చూడటం అనేది లేకుండా, అంటే కేవలం అంటే 9 మాసాలు గడుస్తున్నప్పటికీ ఈ 9 మాసాల కాలం లోపలనే మీకు it was started 18th of July, 18 జూలైకి ఆరంభించింది. 15th August up to 2 lakhs దాదాపు 18,000 కోట్లు ఏదైతుందో రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ అమలు చేయడం జరిగింది. ఈ 18,000 కోట్ల రుణమాఫీ ప్రక్రియ అమలు చేయబడ్డప్పటికీ కూడా ఇంకా కొద్ది మంది రైతాంగం ఏదైతుందో వివిధ సాంకేతిక కారణాలతోని వారు అమలు పొందలేక కొంత ఆందోళనకు గురి కావటం అనేది సహజమని, అది సహజమని. కానీ ఇక్కడ గవర్నమెంట్ ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది ఎన్నికలు చేసిన వాగ్దానం అనే కాకుండా ఒక రైతు పక్షపాతిగా, ఒక రైతు పక్షపాతిగా మీరు ఒకసారి గమనిస్తే వాళ్ళ జాతీయ స్థాయిలో పంట రుణమాఫీ చేస్తున్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా లేదే. జాతీయ స్థాయిలో ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఏకమొత్తంగా 1,00,000 రూపాయల వరకు మాఫీ చేయడం జరిగింది.